Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? ఇది ప్రెజెంట్ అయితే నా హెయిర్ అనమాట, ఇలా ఉంది. బిఫోర్ నా హెయిర్ అంటే పాత వీడియోస్ చూడని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇదే నా హెయిర్ అనమాట. చాలా షార్ట్గా కట్ చేయించుకున్నాను. తర్వాత నేను నా జర్నీ స్టార్ట్ చేశాను. ఇది కూడా నా స్కిన్, నా weight before and after pics అనమాట. మీకు నేను ఇవి ఎందుకు మళ్ళీ రిమైండ్ చేసి చూపిస్తున్నానంటే, నా లైఫ్ స్టైల్ నేను చేంజ్ చేసుకున్న తర్వాత నా హెయిర్ కానీ, నా స్కిన్ కానీ, నా బాడీలో వచ్చిన చేంజెస్ కానీ ఎంతవరకు నా మీద ఎఫెక్ట్ చూపించినాయి అనేది మీ దాకా తీసుకురావాలని. అంటే మనం హెల్తీగా తిని హెల్తీగా లైఫ్ స్టైల్ ఉంటే మనం ఏం కావాలనుకున్నా అవి జరుగుతాయి. మీరు నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అప్పటి నా హెయిర్, ఇప్పటి నా హెయిర్, స్కిన్, వెయిట్. దీనికోసం నేను తాగే కొన్ని డ్రింక్స్ మీతో అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి. మస్ట్ అండ్ షుడ్గా ప్రతిరోజు నేను ఈ డ్రింక్ తీసుకుంటాను. ఎస్, మీరు 41 డేస్ కానీ లేకపోతే ఒక 60 డేస్ కానీ టైం పెట్టుకొని తీసుకోండి. ఏం లేదు, కీరా, ఆమ్లా, క్యారెట్, బీట్రూట్, టమాటా. ఇక్కడ నేను మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించాను. కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఓకేనా? నేను మీకు ఇంగ్రీడియంట్స్ మళ్ళీ చెప్తున్నాను. క్యారెట్, బీట్రూట్, టమాటా, ఆమ్లా, కీరా, కరివేపాకు, పుదీనాకు, కొత్తిమీర. ఇవన్నీ వేసుకొని నేను ప్రతిరోజు ఇప్పటికీ కూడా జ్యూస్ తాగుతున్నానండి. ఎందుకో తెలుసా? దీనివల్ల మన హెయిర్ ఫాలింగ్ జరగదు, 100% జరగదు. ఎందుకంటే మనం ఆమ్లా యూజ్ చేసాం, కర్రీ లీవ్స్ యూజ్ చేసాం, బీట్రూట్ అండి, అలాగే క్యారెట్, ఇవన్నీ కూడా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే మన స్కిన్లో కూడా చాలా చేంజ్ వస్తుంది. ఎందుకంటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది డైలీ తీసుకుంటాం వల్ల. ఇమ్యూనిటీ బాగా బూస్టప్ అవుతుంది. వెయిట్ని కూడా మనం మేనేజ్ చేసుకుంటాం. మీరు మార్నింగ్ టైం ఏదైనా షేక్ తీసుకొని 11 ఆ టైం అప్పుడు ఇలాంటి డ్రింక్స్ తీసుకోండి. లేదంటే ఈవినింగ్ 4 to 5 ఆ లోపల ఇలాంటి డ్రింక్స్ తీసుకోండి. మీరు ఖచ్చితంగా అండి ఒక 2 మంత్స్ టైం పెట్టుకొని తాగండి. వన్స్ ఇంకోటి కూడా చెప్తానండి, మీ స్కిన్ కలర్ చేంజ్ అయింది బాగుందనుకుంటే మీరే దాన్ని వదిలిపెట్టకుండా తాగుతారు. ఎందుకంటే మనము మన ఫేస్ని మిర్రర్లో చూసుకున్నప్పుడు మనం అందంగా కనిపిస్తే నేను ఇంకా అందంగా రావాలి, నేను ఇంకా అందంగా ఆరోగ్యంగా ఉండాలని ఇంకా హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ డ్రింక్ని ఖచ్చితంగా ప్రతిరోజు తీసుకోండి. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పీసీఓడి ఉందా, థైరాయిడ్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, బీపీ ఉన్నా అందరూ కూడా తీసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నవాళ్ళు తీసుకుంటే పీరియడ్స్ బాగా రెగ్యులర్ అవుతాయి. పీసీఓడి ఉన్నా, పీసీఓఎస్ ఉన్నా, థైరాయిడ్ ఉన్న పీరియడ్ రాదు రెగ్యులర్గా.
ఇది తీసుకుంటే కంపల్సరీగా పీరియడ్ రెగ్యులర్ అవుతుంది. అండ్ స్కిన్ కూడా అండి, పిగ్మెంటేషన్ ఉన్న, వ్రింకిల్స్ ఉన్న, చాలామంది చిన్న చిన్న డాట్స్గా ఫేస్ మీద పడతా ఉంటాయి మచ్చలు. తర్వాత చాలామందికి పింపుల్స్ వచ్చిన తర్వాత దాన్ని గిల్లి గిల్లి అక్కడ మచ్చల్లాగా చేసుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. స్కిన్ చాలా అంటే చాలా బాగుంటాయి. నేను మాత్రం చెప్తున్నానండి, ప్రతిరోజు తాగుతానండి ఇది. మీరు కూడా కంపల్సరిగా మీ లైఫ్లో ఈ డ్రింక్ని కంటిన్యూ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు నేను మీకు హెయిర్కి పెట్టుకునే మాస్క్ చూపిస్తాను, రోజ్మెరీ. అసలు ఎంత బాగుంటుందంటేనండి, హెయిర్కి మాస్క్ లాగా పెట్టుకున్న, సీరం లాగా యూజ్ చేసుకున్న అసలు దీని ఎఫెక్టే వేరుగా ఉంటుంది మన హెయిర్ మీద. రైస్ తీసుకోండి, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి, అలాగే రోజ్మెరీ. నేను మీకు ఆల్రెడీ ఈ వీడియో చేసి పెట్టాను, మళ్ళీ ఎందుకు ఈ వీడియో చూపిస్తున్నారు మీరంటే చెప్తాను నేను మీకు. కొద్దిగా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 10 to 15 minutes దాన్ని ఉడకనిచ్చుకోండి, మరగాలన్నమాట. తర్వాత ఇది జెల్ కన్సిస్టెన్సీలో వస్తుంది, ఈ వాటర్ అంతా జెల్ అవుతుంది. ఆ జెల్ని నేను హెయిర్కి అప్లై చేసుకొని చూపించాను మొన్నటి వీడియోలో. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఆ జెల్ మొత్తం తీసేసిన తర్వాత ఏదైతే ఇది మనము ఫ్లాక్స్ సీడ్స్, బియ్యము, అలాగే రోజ్మెరీ వీటన్నిటితో కూడా మనం హెయిర్ మాస్క్ పెట్టుకోవచ్చు. మీరు హెయిర్ మాస్క్ పెట్టుకోవాలంటే సీరం లాగా పెట్టుకోవచ్చు, ఇది హెయిర్ మాస్క్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. రెండు దీన్ని మిక్సీ పట్టేసుకోండి, మంచి హెయిర్ మాస్క్ అయితే రెడీ అయిపోతుంది. దీని ముందు మీరు ఏ కెరటిన్లు చేయించుకున్నా, స్పా చేయించుకున్నా, స్మూత్నింగ్లు చేయించుకున్నా కూడా దీని రిజల్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇది మీరు వారంలో కుదిరితే 2 సార్లు. అండ్ ఇంకొకటండి, జుట్టు బాగా ఊడిపోతుంటే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ని ప్రతిరోజు తీసుకోండి, 1 టేబుల్ స్పూన్. తర్వాత ఆమ్లా షార్ట్స్, ఇది నేను మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ఓకేనా. అలాగే జింక్ ఉండాలి, ఫోలిక్ యాసిడ్ ఉండాలి, కాబట్టి మల్టీవిటమిన్ ప్రతిరోజు ఒక ట్యాబ్లెట్ వేసుకోండి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి. జింకోవిట్ చాలా బాగుంటాయి క్యాప్సూల్స్, మరీ హెయిర్ ఫాలింగ్ ఎక్కువ ఉంటే అవి తీసుకోండి. బయోటిన్ ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయండి. Biotin tablets zinc folic acid కాంబినేషన్లో ఉంటాయి అవి కూడా. అది మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి బయోటిన్ ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేయండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో బయోటిన్ ట్యాబ్లెట్స్ గురించి కూడా చెప్పాను, ఒకసారి చూడకపోతే అది కూడా ఒకసారి వీడియోస్లో ఉంది చూడండి. ప్రజెంట్ అయితే ఇది నా వీడియో అండి. నేను లోపలికి ఏం తీసుకుంటున్నాను, హెయిర్ మాస్క్ లాగా ఏం పెట్టుకుంటున్నాను, మీకు ఒక విషయం అనేది ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. కంప్లీట్గా ఈ వీడియో చూసారు కదా, మీకు ఏదైనా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి బోల్డ్ అని వీడియోస్ నేను చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Thanks for watching. Take care.